70, 75, 80 లోపల మంచి కోడలు ఉంటే 500, 600 సేద్యాలకు తోలుకోపోయేది మా ఆవుల్లో. మంచి ఆవులు ఉంటే మనం ఇచ్చేదిలే, వాటికి కోడే దాటుతూ ఉండేది. అప్పుడు ఎంత 400, 500 ఆ లెక్కలో కోళ్ళు పోతుండేది. అవి అమ్మి వస్తునేది. లే చిన్నోళ్ళు తీసుకోపోయి మరుక్కొని సేద్యాలు ప్రతి ఒక్కరికి బండి ఎద్దులు ఉండింది. ఇవాళ బండి చూస్తాం మేము కొత్త బళ్ళు 4 చేయించాం అప్పుడు. టేకు బళ్ళు, రంగోని టేకి. ఇవాళ బండి చూస్తుందంటే బండి ఎట్టుంటుంది, ఎట్ట నిలబడద్దని అంటుండారు మన పిల్లకాయలు. ఆనాడు 1350 రూపాయలు టేకి, రంగోని టేకి బండి, 7 ఇంచు 6 ఇంచు పూటి, అంతలా బళ్ళు చేయించాం, 4 బళ్ళు చేయించాం. ప్రతి ఒక్కరికి చిన్నోడికైనా పెద్దోడికైనా వాళ్ళకి దగ్గ స్థామతలో బళ్ళు ఎద్దులు అందరికి ఉండేది. గడ్డి కుప్పలు నురిస్తే బొదులు దోలుకునేది. ఒకటే నాడు 30 ట్రక్కు 30 బళ్ళు అయింది అనుకో, పొద్దున్నే ఎగిరిపోయేది. మధ్యాహ్నం ఒడ్లు పట్టేసి ఒడ్లు తలా బండికి 15 పుట్లు అట్టు వేసుకుంటా వస్తే మనిషికి మనిషికి అయిపోయింది. ఇప్పుడు ఏంది, యంత్రాలు వచ్చిన తర్వాత ఎవరి పాటికాళ్ళు అయిపోయింది, పిస్టేజ్ అయిపోయింది.